ఆగని గళం, ప్రజాబలం, AR5 న్యూస్కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండల కేంద్రంలోని గ్రామాల్లో తెలుగు తమ్ముళ్లు ఘన విజయం సాధించిన సందర్భంగా సంబరాలు జరుపుకుంటున్నారు. రాజకీయ విశ్లేషకులు సైతం అవాక్కయ్యేలా కనీ విని ఎరుగని రీతిలో కూటమి ప్రభుత్వం అత్యంత స్థానాలను కైవసం చేసుకోబోతుండడంతో తెదేపా, జనసేన, బీజేపీ కార్యకర్తలు బైక్ ర్యాలీలు నిర్వహించి, బాణసంచాలు కాల్చి వారి విజయాన్ని పలువురితో పంచుకుంటున్నారు. సత్యసాయి జిల్లా స్టాఫర్ బాలు, AR5 news, Puttaparthi.
ఉండు, నేను తిరుక్కుంటాను. జై టీడీపీ, జై టీడీపీ.